ఆంధ్రప్రదేశ్ బీజేపీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు గారు. నమస్తే తిరుపతిరావు గారు.
అందరికీ నమస్కారం వాసుదేవన్ గారు.
నమస్తే నమస్తే. సో చూసారు కదా సార్, ఇంకా మీరు గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి ఫస్ట్ మీరే మాట్లాడాలి, మేము హైదరాబాద్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈ లిస్టులు గొడవ ఏంటి? నాలుగు లిస్టులు నాలుగో ఐదో ఈ పాటికి ఇచ్చేశారు. ఎన్ని లిస్టులు పెరిగితే అంత అసమ్మతి వైసీపీ మూట కట్టుకుంటోంది. ఆ అసమ్మతి తమకు శ్రీరామ రక్ష అని చెప్పేసి చంద్రబాబు గారు పాత ఫార్ములానే ఇంకా ఫాలో అవుతున్నారు. సరే, వాళ్ళ గోలేదో వాళ్ళకు ఉంది, కానీ మీరు మీకేమైనా క్లారిటీ వచ్చిందా సార్, మీరు ఎవరితో కలిసి వెళ్తారనే దాని మీద? తిరుపతిరావు గారు.
వాసుదేవన్ గారు, భారతీయ జనతా పార్టీ క్లారిటీ ఇవ్వాల్సింది రాష్ట్ర శాఖ కాదు, మీకు అందరికీ తెలుసు. మాకు జాతీయ పార్టీగా కేంద్ర పార్టీ నుండి మాకు నిర్ణయం వచ్చిన వరకు మేమేది మాట్లాడలేనటువంటి పరిస్థితి అలయన్స్ సంబంధించి. దానికి తోడు అసలు అలయన్స్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకత్వాన్ని కలిసిన తర్వాత వస్తున్నటువంటి ఊహాగానాలు, ఆ ఊహాగానాల నేపథ్యంలో మాకున్నటువంటి మాకు కేంద్ర పార్టీ రాష్ట్ర పార్టీ ద్వారా ఇచ్చినటువంటి కార్యాచరణ ఒకసారి చూసుకుంటే, మేము అంటే ఏదైతే కార్యాచరణ మాకు ఇచ్చిందో ఈ కార్యాచరణ చూసుకుంటే చాలా మందికి ఏంటంటే అంటే భారతీయ జనతా పార్టీ ఈ మారు పొత్తులకైతే పోవట్లేదు, ఇండివిజువల్ గానే వెళ్తుంది అన్నటువంటి ఒక భావన వస్తుంది.
రైట్,
నేను చాలా మందికి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, మా వరకు మేమైతే మాకు ఇచ్చిన కార్యాచరణ చేసుకుంటూ ముందుకు పోవడమే తప్పిస్తే పొత్తులు ఉంటాయి కదా, ఈ కార్యాచరణ ఎందుకు చేయాలా, మళ్ళా తర్వాత చేద్దాం, ఇట్లాంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉండదు. కాబట్టి మేము మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన తర్వాత సాధారణంగా మనం చాలా సందర్భాల్లో చర్చించుకున్నదే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఓన్లీ ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు, ఆయన ఎవరితో మాట్లాడరు, వివరాలు చెప్పరు, ఆ ప్రెస్ నోట్ కూడా రొటీన్ గానే ఉంటుంది అనేది మనం చాలా సందర్భాల్లో మాట్లాడు.
అవును.
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే దిగిన దగ్గర నుండి మీడియాతో మాట్లాడతారు, మీడియాతో చర్చిస్తారు, మీడియా ద్వారా అన్ని విషయాలు బయటకు వస్తుంటాయి. ఆ సరే, అన్ని విషయాలు ఇన్ that sense ఆ విషయాల్లో ఉన్నటువంటి సారం ఏదైనప్పటికీ కూడా చర్చకైతే ఆయన అవకాశం ఇస్తారు. ఈ మరి ఏం జరిగిందంటే వారు ఢిల్లీ పర్యటన తర్వాత అటువంటి అవకాశం కూడా ఇవ్వాల, ఎందుకంటే మీడియాతో ఆయన ఏం మాట్లాడలేదు. ఆ నేపథ్యంలో రకరకాల ఊహాగానాలు, ఆ ఊహాగానాల్లో ఏంటనేసి అంటే భారతీయ జనతా పార్టీకి జనసేనకి కలిపి డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇవ్వడం జరిగిందని చెప్పి, డెబ్బై ఐదు అడగడం జరిగిందని, అదేవిధంగా పది పార్లమెంట్లు అడిగారని, ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ అయ్యారని చెప్పి, ఇలాంటి రకరకాల ఊహాగానాలకు అవకాశం వచ్చింది. మేమైతే మాకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నేను ఇందాక చెప్పినట్లుగా మా కార్యాచరణ ప్రణాళిక ఏదైతే ఆల్మోస్ట్ ఆల్ ఎన్నికల వరకు మాకు ఇచ్చిన కార్యాచరణ ప్రణాళిక ఒకటి, ఇటీవలే మేము పల్లెకి పోదాం అదే గాంశీల అభియాన్ కార్యక్రమాన్ని జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి ప్రోగ్రాం అన్ని రాష్ట్రాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పల్లెకి పోదాం అనే పేరుతో మేము కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అది కొనసాగుతుంది, పల్లె ప్రాంతాల్లో పూర్తయింది, పట్టణ ప్రాంతాల్లో కొనసాగుతున్నటువంటి సందర్భం. ఇది అయిపోయిన తర్వాత ఎల్లుండి మళ్ళీ మేము విశాఖపట్నం కేంద్రంగా కూర్చుంటున్నాం. మా క్లస్టర్ వరకు ఏదైతే ఉత్తరాంధ్ర క్లస్టర్, ఆ దాంట్లో మేము చర్చించుకునేది ఏంటంటే రాజ్నాథ్ సింగ్ గారి పర్యటన కూడా ఉంది ఈ మధ్యకాలంలో, మోస్ట్ ప్రాబబ్లీ ఇరవై ఏడో తేదీ అని చెప్పేసి టెంటేటివ్ డేట్ వచ్చింది. అది కూడా దానికి సంబంధించి ఇది కూడా ఎన్నికల కార్యాచరణ భాగమే. అదే సందర్భంలో రాష్ట్ర పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఏదైతే పల్లెపోరు టూ అని చెప్పేసి గతంలో వన్ చేశాము, మళ్ళీ టూ అనేది ఒక ఎనిమిది రోజుల పాటు తీసుకొని ఆ దాని మీద కూడా మేము వర్కౌట్ చేసుకుంటున్నాం.
రైట్.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్మోస్ట్ ఆల్ ఆ ఎన్నికల షెడ్యూల్ అనేది నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో వస్తుంది అన్నటువంటి ఒక భావన ఉన్న నేపథ్యంలో అప్పటి వరకు కూడా మాకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రజల్లో ఉండడానికి అవసరమైనటువంటి ఒక కార్యాచరణ సిద్ధమై ఉన్నది. ఈ నేపథ్యంలో ఏంటంటే మేమైతే అటు పొత్తుందా లేదా అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎవరు భావించట్లే, మా పని మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారి తాలూకా సైలెన్స్, ఇంకో వైపు చూస్తే నిన్న కాక మొన్న అమిత్ షా గారు మాట్లాడుతూ ఏదైతే పార్లమెంట్ సమావేశాలు చివరి సమావేశాలు ముగింపు సందర్భంగా వారు మాట్లాడుతూ కూడా ఒక విషయాన్ని ప్రస్తావించారు. పొత్తులకు సంబంధించి పొత్తులకు సంబంధించి ఏమై ఆడిబుల్
ఎస్ సార్, వినిపిస్తోంది.
పొత్తులకు సంబంధించి వారు మాట్లాడుతూ ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో చేరడానికి సిద్ధంగా ఉంది, అతి త్వరలోనే దాని మీద ఒక నిర్ణయం మేము తీసుకోబోతున్నాం అని చెప్పేసి.
ఆయన ఇంకో మాట కూడా అన్నారు సార్, తిరుపతిరావు గారు ఇంకో మాట కూడా అన్నారు.
సో దాంతో ఏంటంటే
అంటే ఎకనామిక్ టైమ్స్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ పాత మిత్రులు వస్తున్నారు, కొత్త మిత్రులు కూడా జాయిన్ కాబోతున్నారు అని విత్ స్పెషల్ కాంటెక్స్ట్ ఏది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాట్లాడారు ఆయన.
ఎస్ సార్ ఎస్ సార్ అదే నేను నెక్స్ట్ నెక్స్ట్ చెప్పబోయేది కూడా అదే అన్నమాట. పాత మిత్రులు వస్తున్నారు, మేము కూడా ఎన్డీఏ బలోపేతం చేస్తాము, మాకు ఇండివిజువల్ గా త్రీ సెవెంటీ ప్లస్ సీట్స్ వచ్చినప్పటికి కూడా ఎన్డీఏలో భాగస్వాములను ఆహ్వానిస్తాం, ఎన్డీఏలో బలోపేతం చేసుకుంటాం అన్నటువంటి భావన వేరైతే వారు ఏదైతే వ్యక్తపరిచారో ఆ నేపథ్యంలో మళ్ళీ అలయన్స్ ఈ రాష్ట్రంలో కూడా జరగడానికి అవకాశం ఉంది. ఎందుకని అంటే వైసీపీ ఖచ్చితంగా ఎవరు మాతో రారు, మేము సింగిల్ గా వెళ్తామని వాళ్ళు ప్రకటించారు, మేము కూడా వాళ్ళతో పోవడానికి సిద్ధంగా లేము, ఎప్పుడు కూడా జరిగే పని కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు ఏదంటే మా మాతో అలయన్స్ భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ తెలుగుదేశంతో ఉన్నటువంటి నేపథ్యము, సో ఈ ఈ కాంటెక్స్ట్ ఏంటనేసి అంటే మళ్ళీ అమిత్ షా గారు మాట్లాడిన తర్వాత అలయన్స్ ఉండొచ్చు అన్నటువంటి ఒక భావన వ్యక్తపరిచినటువంటి, అంటే I mean establish అయింది.
రైట్
అయితే మేమైతే మా పని మేము చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి అలయన్స్ ఉన్నా లేకపోయినా మేము మొదటి నుండి చెప్తున్నాం, అలయన్స్ ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యాచరణలో మార్పు ఏమీ ఉండదు. ఉన్నట్లయితే అప్పుడే చూసుకుంటాం, అప్పుడే అప్డేట్ చేసుకుంటాం, అప్పుడు అవసరమైనటువంటి మేరకు అనేది మేము మా తాలూకా ఆలోచన. ఆ దిశగానే మేము ప్రయాణం సాగిస్తున్నాం.
రైట్ రైట్ ఒకసారి.